సత్యాగ్రహమే ఆయుధంగా శాంతి సామరస్యాలతో భారతదేశానికి సుమారు 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ వారు మన భారతదేశానికి వచ్చి వర్తకం కోసం వచ్చిన వాళ్ళు మన వర్తకం చేసుకోకుండా మన భూభాగాలు ఆక్రమించడమే కాకుండా మన బానిసలుగా చేస్తూ మనని హీనాతిహీనంగా మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు తెల్లవారి దాస శృంఖలాల నుంచి మన భారతదేశానికి శాంతి అహింస ఆయుధంగా, సామరస్యంతో సత్యాగ్రహమే తన ఆయుధంగా ఒంటరి పోరాటం చేస్తూ వందే మాతరం అంటూ ఆ రోజు జలియన్ వాలాబాగ్ ఉదంతాలు కానీ, శాసన ఉద్యమాలు కానీ, క్విట్ ఇండియా ఉద్యమాలు కానీ తనదంటూ సరైన నిరూపిస్తూ భారతదేశానికే జాతి పితగా వెలుగొందిన మహాత్ముడు, మహానుభావుడు మన మహాత్మా గాంధీ. ఎందుకంటే ఆ మహాత్ముడి కలలు కన్న కల, ఎందుకంటే మహాత్ముడే కలలు కన్న మరో ప్రపంచం వెలిసింది మెరిసింది మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు కన్న మరో ప్రపంచం అని మనందరం కూడా 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి అందరూ చప్పట్లు పట్టుకుంటాం. ఈ సందర్భంలో మన భారతదేశం ఏ పరిస్థితిలో ఉంది? సత్య అహింస సాయుధంగా మన సర్వసత్తాక లౌకిక మతంత్ర రాజ్యం మన దేశం. కానీ మతాల ఘర్షణలతో, కుమ్ములాటలతో ఎప్పుడు స్త్రీలు నడి రోడ్డు మీద స్వేచ్ఛగా అర్ధరాత్రి పూట సంచరించగలుగుతారో అప్పుడే భారతదేశం సంపూర్ణ స్వతంత్రం వచ్చిన గాంధీ ఎప్పటికీ కూడా పట్టపగలు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా రోడ్ల మీద నల్లని హీనాతిహీనంలో 78 ఏళ్ళ స్వతంత్రం ఎంత అంటే దేశానికి వాళ్ళు అన్నింటినీ కోల్పోయి తన తల్లి తన గర్భస్థ శిశువుని కోల్పోయింది, ఒక భార్య తన భర్తను కోల్పోయింది. ఎంతో మంది దేశం కోసం చచ్చిపోయి అసువులు బాసిపోయి మన దేశాన్ని స్వతంత్రం చేస్తే ఈరోజు యువత మాదక ద్రవ్యాలకి అలవాటు పడిపోతున్నారు, అలాగే డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు, అలాగే విచ్చలవిడితనానికి అలవాటు పడిపోతున్నారు. చదువు సామరస్యాల మీద దేని మీద వాళ్ళకు కాన్సన్ట్రేషన్ లేకుండా వాళ్ళు ఎంత ఘోరాతి ఘోరంగా దేశానికి, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, నేటి యువకులే రేపటి కాబోయే చాలా చాలా ఉజ్వల భవిష్యత్తు వాళ్ళ చేతిలో ఉంది. అలాంటి వాళ్ళు తప్పుడు మార్గాలు ఎంచుకుంటూ దేశానికి అస్తవ్యస్తంగా చేస్తూ ఈరోజు చిన్న చిన్న పిల్లలు, మైనర్లు చూడండి, 10th class పిల్లలు, ఇంటర్ పిల్లలు, చాలా చిన్న పిల్లలు, 10 సంవత్సరాలు 15 సంవత్సరాల పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు. ఎంత ఘోరాతి ఘోరంగా పరిస్థితి ఉంది భారతదేశ పరిస్థితి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో దేశానికి మహాత్ముడే కలలు కన్న మరో ప్రపంచం వెలిసింది మెరిసింది మరో ప్రపంచం అంటూ మనందరం కళ్ళకనే అంటే కలలోనైనా గాంధీ గారి కళ్ళ సాకారం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జాతిపితకి ఈ దేశం కోసం తన గాడ్సే గుండెలకి ఒక తూటాలకు బలైన మహానుభావుడికి మనందరం కూడా శిరస్సు వంచి పాదావందనం చేస్తూ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకేమైనా చెప్పమ్మా?
చిన్న.